హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మన సాయినాథునికి మన ప్రతి కష్టము తెలుసు. అలాగే బాబా గారికి మన కష్టం నుండి మనల్ని ఎలా తప్పించాలో కూడా తెలుసు. బాబా గారి గురించి ఒక్క విషయం చెప్పాలి అంటే, మన సమస్యలలో నుంచి మనల్ని బయటపడేసేందుకు మనకంటే ఎక్కువగా బాబా గారే ప్రయత్నిస్తారు. మన సమస్యలు తీరేలా మన సాయి తండ్రి మనల్ని పరీక్షిస్తారే కానీ మనల్ని ఆ సమస్యలలో పూర్తిగా వదిలేసెయ్యరు. సంపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో బాబా గారిని పూజించే ప్రతి ఒక్కరి కోరిక నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారి పాదాలనంటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కూడా బాబా గారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబా గారిపైన భక్తి విశ్వాసాలతో, నమ్మకంతో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. తల్లి, నిన్ను నేను దీవిస్తూ నీకు ఒక చక్కటి శుభవార్తను తెలియజేయబోతున్నాను. ఇప్పటి నుండి నీకు ఇంకా అన్ని మంచి రోజులే మొదలవుతున్నాయి. నీపైన నువ్వు పూర్తి నమ్మకంతో ఉండు. ముఖ్యంగా నిన్ను నిరుత్సాహపరిచేటువంటి మాటలను అస్సలు పట్టించుకోకు. నీకు తీయటి మాటలు చెప్పేటువంటి వారు ఎంతోమంది ఉంటారు. వారు ఎవ్వరూ కూడా నీకు అవసరమైనప్పుడు ఎటువంటి సహాయము చెయ్యలేరు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీపైన నీ ఇంటి వారు ఎంతో నమ్మకంతో ఉన్నారు. నీకు కావలసిన మనిషి కూడా నిన్నే పూర్తిగా నమ్ముతున్నాడు. కనుక నేను నీకు ఇప్పుడు మంచి అవకాశాన్ని కల్పించబోతున్నాను. ఇటువంటి మంచి సమయంలో కనుక నువ్వు ఓర్పు సహనంతో జాగ్రత్తగా ఉండగలిగితే నీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతున్నది. తల్లి, నీకు కలిగే ఈ అవకాశం వలన నీ ఉన్నతి విలువ కూడా పెరుగుతుంది. దీని వలన నువ్వు ఏది కోరుకుంటున్నావో అది తప్పకుండా పొందుతావు. తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేయబోతున్నాను. నీ సాయి తండ్రి చెప్పే ఈ మాటలు వమ్ము కాదు. నీ జీవితం నువ్వు కోరుకున్నట్లు సరైన మార్గంలోకి తీసుకువచ్చేంత వరకు, నీ ముఖంలో సంతోషాన్ని చూసేంత వరకు బిడ్డ నేను కూడా ప్రశాంతంగా ఉండలేను.
తల్లి, ఈ ప్రపంచంలో నా బిడ్డల ఆనందమే నాకు ఎంతో ముఖ్యమైనది. కనుక బిడ్డ, నేను నీ ముందుకు తెచ్చే ఈ అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకో. ఏమాత్రము అజాగ్రత్తగా ఉండకు. మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశాలు రాకపోవచ్చు. కనుక ఈ సదావకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఈ అవకాశంతో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం చూడబోతున్నావు. కనుక నేను కల్పించే ఈ అవకాశం కోసం బిడ్డ ఆనందంతో ఎదురుచూడు. త్వరలో నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఉన్నత స్థితిని చూడబోతున్నావు అని మన సాయి సమర్థులు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనం కోరుకున్న సంతోషకరమైన జీవితాన్ని మనం పొందేలా బాబాగారు మనకు ఎటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారో, బాబాగారు మనతో ఉండి మనకు ఏ విధంగా సహాయపడతారో బాబాగారి దివ్య వాక్కుల ద్వారా ఒక చక్కని కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో విని తెలుసుకుందాం. పూర్వం గోపాలపురం అనే గ్రామంలో చెంగయ్య అనే ఒక కూలీవాడు ఉండేవాడు. చెంగయ్య భార్య శాంత ఎంతో తెలివైనది. ఆ గ్రామంలో అందరికీ ఎంతో కొంత భూమి ఉండేది. భూమి లేనివారు అనేవారు ఎవరూ ఉండేవారు కాదు. కానీ చెంగయ్యకి మాత్రం నిలబడేందుకు నీడ కూడా లేదు. చెంగయ్య భార్య ఈ విషయమై ఎన్నోసార్లు చెంగయ్యతో మనకు కూడా ఎంతో కొంత భూమి ఉంటే బాగుంటుందని, నిలబడేందుకు కానీ తినేందుకు కానీ మనకు ఏమీ లేవని, వానాకాలం వచ్చినా ఆరోగ్య పరిస్థితులు బాగోకపోయినా కూడా కూలీ పనులకు వెళ్ళవలసిందేనని, అలా వెళ్ళకపోతే పూట గడవటం కూడా కష్టమవుతుందని, పిల్లలతో సహా అందరూ పస్తు ఉండవలసి వస్తున్నదని శాంత ఎన్నోసార్లు చెంగయ్యతో అంటుంది. ఈ విషయానికి చెంగయ్య కూడా శాంతను సమర్థిస్తూ, నేను ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నాను. మన దగ్గర ఏమీ లేకపోయేటప్పటికీ మనకు ఎవ్వరూ భూమిని కూడా ఇవ్వటం లేదు. మనం ఏ విధంగా బ్రతకాలో అర్థం కావటం లేదని చెంగయ్య చెప్తాడు. అందుకు శాంత తన దగ్గర ఒక ఆలోచన ఉన్నదని, మన ఊరి కర్ణం గారు ఎంతోమందికి సహాయం చేస్తున్నాడని, మనం కూడా అక్కడకు వెళితే అతను మనకు తప్పక సహాయం చేస్తాడని అతనితో చెప్తుంది. భార్య మాటలు విన్న చెంగయ్యకు కూడా ఆ మాట నిజమేనని, మనం వెళ్ళి ఒక్కసారి కర్ణం గారిని కలిస్తే మనకు ఏదైనా సహాయం చేస్తాడని బాగా ఆలోచించి శాంత చెప్పినట్లుగానే కరణం గారిని కలిస్తే తనకు ఏదైనా ఒక అవకాశం దొరుకుతుందని చెంగయ్య ఆలోచిస్తాడు. ఆ సమయంలోనే తన స్నేహితులైన మరికొంతమంది కూలీల ద్వారా తమ పొరుగు గ్రామంలోని పెదకాపు దగ్గర చాలా పని ఉన్నదని, వారం రోజుల వరకు అక్కడే పని చేసుకోవచ్చని, అతను చాలా పెద్ద మొత్తంలో 10 వరహాల ధనాన్ని కూడా ఇస్తున్నాడని చెంగయ్య అతని భార్యకు తెలియడంతో వాళ్ళు కూడా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడే ఒక వారం రోజుల పాటు పనిని చేస్తారు. అయితే చెంగయ్య అతని భార్య ఎంతో కష్టపడి పని చేయటం చూసిన పెదకాపు చెంగయ్యతో, నువ్వు నీ భార్య ఎంతో కష్టపడి పనిచేశారు. మీరు అనుకున్నట్లుగానే నేను మీకు 10 వరహాల కంటే ఎక్కువ ధనాన్నే ఇస్తున్నానని 15 వరహాల ధనాన్ని ఇస్తూ, చెంగయ్య, ఈ సంవత్సరం మేము పండిస్తున్న ఈ పంట ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడా కూడా లేదు. ఈ ధాన్యపు గింజలు ఎంతో పెద్దవి, ఇవి చాలా రుచికరమైన గింజలు. నువ్వు నీ భార్య ఇంకొక 2 రోజుల పాటు ఇక్కడే ఉండి మా పంట పొలాలలో పడిన ఆ ఒడ్లును ఏరుకోమని, ఆ పరిగ మొత్తాన్ని పోగు చేసి తీసుకువెళ్ళమని, అంతేకాకుండా ఒడ్లు తూర్పు పోసిన దగ్గర కూడా కొంత ధాన్యం మిగిలే ఉన్నదని, ఆ ధాన్యాన్ని కూడా బాగు చేసి తీసుకువెళ్ళమని అతనితో చెప్తారు. ఆ మాటలు వింటూనే భార్యాభర్త ఎంతో సంతోషిస్తారు. వాళ్లకు ఏ పూటకి ఆ పూట ధాన్యమే కానీ ఎప్పుడు 2 రోజులకు సరిపడే ధాన్యం కూడా ఆ ఇంట్లో ఉండేది కాదు. అటువంటిది ఆ వడ్లన్నిటినీ పోగు చేసుకొని 2 బస్తాల వడ్లు అవ్వడంతో వాళ్లకు 2 నెలలకు సరిపోయే ఆహారం దొరికిందని ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా వాటిని ఇంటికి తీసుకువస్తారు. అయితే చెంగయ్య భార్య తెలివిగా ఆలోచించి ఇవి ఎంతో గొప్ప వడ్లని ఆ పెదకాపు చెప్పాడు కాబట్టి ఈ వడ్లుల్లో నుంచి కొన్నిటిని కరణం గారికి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సహాయం అడిగితే తప్పకుండా సహాయం చేస్తాడని ఆలోచించి ఆ విషయాన్ని భర్తకు కూడా చెప్తుంది. అందుకు చెంగయ్య కూడా బాగా ఆలోచించి శాంత చెప్పినట్లుగానే ఒక 10 మానికల ఒడ్లును తీసుకొని కరణం గారి ఇంటికి తీసుకువెళ్ళి వాటిని ఇస్తూ తనకు వచ్చిన ఆలోచనను అతనితో చెప్తాడు. కరణం గారి దగ్గర ఎన్నో భూములు ఉన్నాయని, వాటిల్లో సాగుగా లేని భూమిని తనకు కొంత ఇస్తే ఆ భూమిని సాగు చేసుకుంటూ అతను తన కుటుంబము సంతోషంగా జీవిస్తామని చెప్తారు. అయితే చెంగయ్య చెప్పిన మాటలు విన్న కరణం తను ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాడని, తన కూతుర్ని చూసుకునేందుకు ఒక గొప్ప సంబంధం తన ఇంటికి వస్తున్నదని, ఆ సంబంధం కుదిరితే తన కూతురు సంతోషంగా ఉంటుందని, ఆ పనులన్నీ అయ్యాక ఒకరోజు వచ్చి చెంగయ్య కనపడితే అతని గురించి ఆలోచిస్తానని చెప్తాడు. ఎందుకంటే కరణానికి కొంచెం కూడా సహాయం చేసే లక్షణాలు ఉండవు. తనకు ఏదైనా పనికి రానిది అయితేనే పక్క వాళ్లకు ఇచ్చేందుకు ఆలోచిస్తాడు. అటువంటిది కొంత సాగు భూమిని తనకు ఇవ్వమని చెంగయ్య అడగడంతో కరణం ఈ విధంగా చెప్తాడు. అయితే కరణం ఆలోచనలు అతని భార్యకు బాగా తెలుసు.
చెంగయ్య మాటలు విన్న కరణం భార్య ఎలాగైనా చెంగయ్యకు సహాయం చెయ్యాలని, అటువంటి వాళ్లకు చేసే సహాయం ఆ ఫలితం వలన తన కూతురు జీవితం సంతోషంగా ఉంటుందని, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ ఆ ఒక్క బిడ్డకే ఇచ్చి పంపాలి కాబట్టి నలుగురికి చేసే దాన ధర్మాల వలన వచ్చిన పుణ్యం తన కూతురిని జీవితమంతా సంతోషంగా ఉండేలా చేస్తుందని ఆలోచించిన కరణం భార్య ఎలాగైనా ఈ విషయంలో చెంగయ్యకు సహాయం చెయ్యాలనుకుంటుంది. చెంగయ్య ఇచ్చిన బియ్యం ఎంతో రుచికరమైనవని చెంగయ్య మాటల్లో విన్న కరణం భార్య ఆ బియ్యాన్ని దంపించి పిల్లను చూసేందుకు వచ్చిన పెళ్లి కొడుకు తరపు వారికి పాయాసాన్ని చేయించి పెడుతుంది. ఆ పాయసం తిన్నవాళ్ళు ఎంతో బాగున్నదని, ఇప్పటి వరకు వాళ్ళ జీవితంలో అటువంటి పాయాసాన్ని వాళ్ళు తిన్నదే లేదని, ఆ సంబంధాన్ని కుదుర్చుకుంటమే కాకుండా పెళ్లికి కూడా అటువంటి పాయసమే కావాలని అడుగుతారు. దాంతో కరణం భార్యకు ఎలాగైనా చెంగయ్యకు భూమిని ఇప్పించగలనని, తనకు దేవుడు ఈ విధంగా సహాయం చేస్తున్నాడని కరణం భార్య సంతోషిస్తుంది. కరణానికి ఆ విషయాన్ని చెప్తూ, చెంగయ్య మనకు ఈ బియ్యం ఇవ్వటం వలనే ఇంత గొప్ప సంబంధం మన అమ్మాయికి కుదిరిందని, కాబట్టి మీరు అన్నట్లుగానే చెంగయ్యకు సహాయం చెయ్యమని చెప్తుంది. భార్య మాట కాదనలేని కరణం చెంగయ్యకు సహాయం చేస్తానని చెప్పి చెంగయ్యకు ఊరికినే ఆ భూమి ఇవ్వటం ఇష్టం లేక చెంగయ్యను పిలిచి తనకు అటువంటి బియ్యమే 10 బస్తాలు కావాలని, అంతేకాకుండా అతనికి ఆ భూమిని ఇచ్చినందుకు ఒక 100 వరహాల ధనాన్ని కూడా ఇవ్వమని అడుగుతాడు. చెంగయ్య తను అవన్నీ ఇచ్చేందుకు తనకు కొంత సమయం కావాలని, అయితే ధాన్యాన్ని పండించిన తరువాతే తను ఇవ్వగలనని చెప్తాడు. అందుకు కరణం కూడా సరేనని చెప్పి పెళ్ళికి 6 నెలలు సమయం ఉన్నదని, ఈలోపు ధాన్యాన్ని ఇవ్వమని, 2 ఏళ్లలోపు ఆ ధనమంతా కూడా ఇవ్వాలని చెప్తాడు. అందుకు చెంగయ్య కూడా సరేనని చెప్తాడు. చెంగయ్యకు తూర్పు వైపున ఉన్న ఒక బంజర భూమిని చూపించి దానిని ఇస్తాడు. ఆ భూమిని చూస్తూనే చెంగయ్య ఈ భూమిని ఎలా సాగు చేయగలను, ఇది బంజర భూమి కదా అని ఆలోచిస్తూ ఆ విషయాలన్నిటినీ భార్య శాంతతో చెప్తాడు. చెంగయ్య మాటలు విన్న భార్య, మనకు ఒక గొప్ప అవకాశం కలిగింది, ఈ అవకాశాన్ని మనం చేజార్చుకోకూడదు, బంజర భూమే కదా అని వదిలేయవద్దు, మనం డబ్బు ధనం ఇవ్వకుండా మనకు ఎవరు భూమిని ఇస్తారని చెంగయ్యకు ధైర్యాన్ని చెప్తూ తను కూడా చెంగయ్యతో పాటు సహాయం చేస్తానని ఇద్దరూ కలిసి పనివాళ్లు లేకుండానే వారం రోజుల పాటు రాత్రింబవళ్ళు కష్టపడి ఆ నేలంతటిని శుభ్రం చేస్తుంటారు. అయితే అక్కడే ఒక చెట్టు మీద కూర్చున్న దయ్యం ఇదంతా చూస్తూ చెంగయ్య దగ్గరకు వచ్చి తను ఉండే ఈ స్థలాన్ని ఎందుకోసం శుభ్రం చేస్తున్నారో వివరాలన్నీ అడిగి తెలుసుకుంటుంది. ఎలాగైనా చెంగయ్యను భయపెట్టి అక్కడ నుంచి పంపాలని చూస్తుంది. అయితే చెంగయ్య కానీ అతని భార్య కానీ దేనికి భయపడకపోవడంతో దయ్యం బాగా ఆలోచించి, ఈ భూమి కరణాంది కాబట్టి అతను అడిగినట్లుగా 10 బస్తాల ధాన్యం అతనికి ఇవ్వండి, మిగిలిన ధాన్యం నాకు ఇవ్వాలని చెప్తుంది. అయితే ఆ మాటలు విన్న చెంగయ్య భార్య తన దగ్గర అంత ధాన్యం లేదని, కరణం కోరుకున్నట్లుగా అతని వరకే 10 బస్తాల ధాన్యాన్ని ఇవ్వగలమని, మిగిలిన పంట మరేదైనా వేసుకోవలసి ఉంటుందని, కాబట్టి ఆ పంటలో నీకేమి కావాలో కోరుకోమని చెప్తుంది. చెంగయ్య భార్య మాటలు విన్న పిశాచి శాంతతో, మీరు చెప్పినట్లుగానే ఆ 10 బస్తాల ధాన్యాన్ని కరణానికి ఇచ్చేయండి. ఆ తర్వాత భూమిపైన ఏది పండినా అది మొత్తము కూడా నాదే అవుతుందని చెప్తుంది. ఆ మాటలు వింటున్న చెంగయ్యకు పండించిన పంటంతా ఆ పిశాచానికే ఇస్తే మేము తినేందుకు ఏముందా అని ఆలోచిస్తూ ఉంటాడు. చెంగయ్య భార్యకు కూడా అటువంటి ఆలోచనే కలుగుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాక సాయంత్రానికి ఇంటికి చేరుకున్న చెంగయ్య భార్యకు పిల్లలిద్దరూ కూడా ఎదురొస్తూ ఇంటి పక్క వారు శనక్కాయల పంట వేశారని, వాళ్ళు కొన్ని శనగలను తెచ్చి ఇచ్చారని ఇస్తాడు. అవి చూస్తూనే చెంగయ్య భార్యకు ఒక చక్కటి ఆలోచన కలుగుతుంది. చెంగయ్యను పిలిచి కరణం కోరుకున్నట్లుగానే ఒక అర ఎకరం అతనికి వడ్లును ధాన్యాన్ని పండించి ఇవ్వమని, మిగిలిన భూమెంతా కూడా శనక్కాయలను పండించమని ఇస్తుంది. అయితే చెంగయ్య, మనం శనక్కాయల పంట వేస్తే అటువైపు జంతువులతో సమస్య ఎక్కువ ఉంది, ఆ దగ్గరలో అడవులు ఉన్నాయి అని చెప్పి భార్యతో చెప్తాడు. అందుకు ఆ దగ్గరలో ఉన్న అడవులలో నుంచి ఏ జంతువులు రాకుండా రాత్రిళ్ళు పంట కాపలా మొత్తము ఆ పిశాచాన్నే చూసుకోమని, రాత్రి పనంతా కూడా పిశాచమే చేయవలసి ఉంటుందని, పగలంతా మనిద్దరం కష్టపడి పనిచేద్దామని చెంగయ్యతో చెప్తుంది. అందుకు పిశాచి ఒప్పుకుంటుందో లేదో అని ఆలోచిస్తున్న చెంగయ్య మరుసటి రోజు పొలానికి వెళ్ళి భార్య చెప్పినట్లుగానే పల్లీలను పంటగా వేసి ఆ పంటకు కాపలాగా పిశాచాన్ని ఉండమని చెప్తాడు. అందుకు పిశాచం కూడా సరేనని చెంగయ్య చెప్పినట్లుగానే రాత్రిళ్ళు పూట అది కాపలా ఉంటూ పంట పాడవకుండా చూసుకుంటూ ఉంటుంది. పగటి పూట చెంగయ్య అతని భార్య వచ్చి చక్కగా పంటను చూసుకుంటూ ఉంటారు. మొదట ఆ పంటని చూసుకుంటూ దయ్యం కూడా ఎంతో సంతోషిస్తుంది. పైన పసుపచ్చటి పువ్వులతో ఎంతో చక్కగా మంచి పంట వస్తున్నదని ఆశపడుతూ ఉంటుంది. ఎలాగైనా ఈ పంటను చెంగయ్యకు దక్కనివ్వకుండా ఉంటే ఏ ప్రతిఫలము లేదని చెంగయ్య ఈ నేలను విడిచి వెళ్ళిపోతాడనుకుంటది. 6 నెలల కల్లా పంటంతా కూడా చేతికి వస్తుంది. కరణం అడిగినట్లుగానే అతనింటికి వడ్లును పంపిస్తాడు. పిశాచం అడిగినట్లుగానే భూమిపైన కాచిన శనగ చెట్ల ఆకులు కొమ్మలను అన్నిటినీ కోసి పిశాచానికి ఇస్తాడు. అడుగున వేళ్లకు కాచిన శనక్కాయల్ని మాత్రం తనతో పాటు తీసుకువెళ్ళిపోతాడు. అది చూసిన పిశాచం ఇదేమిటని అడగడంతో, మొదట నువ్వే కదా భూమి మీద కాచింది ఏదైనా నీకే ఇవ్వమని కోరావు, అందుకే నువ్వు కోరినట్లుగా ఈ విధంగానే ఇచ్చానని చెప్తాడు. తరువాత మరొక పంట వేసేందుకు భూమి మొత్తాన్ని కూడా సిద్ధం చేస్తుంటాడు. అది చూసిన పిశాచానికి చెంగయ్య పోయినసారి ఎంతో తెలివిగా పంట మొత్తాన్ని తన చేజిక్కించుకున్నాడని, ఈసారి ఆ విధంగా కాకుండా ఎలాగైనా చెంగయ్య దగ్గర నుంచి పంటంతా తనే చేజిక్కించుకోవాలని, ఎందుకంటే ఇంతకుముందు అమ్మిన వాటితో చెంగయ్య కొంత మాత్రమే అతనికి అప్పు తీర్చగలిగి ఉంటాడని, కరణానికి మొత్తం అప్పు తీర్చేంతగా అతను పండించుకోలేదని, కాబట్టి ఈసారి పంటను ఎలాగైనా తను సొంతం చేసుకుంటే కరణానికి అప్పు కట్టలేక ఈ భూమిని విడిచి వెళ్ళిపోతాడని బాగా ఆలోచించిన పిశాచం చెంగయ్యతో, ఈసారి భూమి అడుగున పండే పంటంతా నాది, పైభాగం మొత్తం నీకే, ఆ విధంగా అయితేనే నేను ఈ భూమిలో నిన్ను పండించుకొనిస్తానని చెప్తుంది. పిశాచం మాటలు విన్న చెంగయ్యకు పిశాచితో ఏమి చెప్పాలో అర్థం కాక అక్కడ సరేనని చెప్పి ఇంటికి వచ్చి ఆ విషయాన్ని శాంతతో చెప్తాడు. ఈ విషయమై బాగా ఆలోచిస్తున్న శాంతకు ఒక పెద్దవ మొక్కజొన్న కండలు అమ్ముతూ కనపడుతూ వెళుతుంది. తనకు దేవుడు ఈ విధంగా సహాయం చేస్తున్నాడని ఆలోచించిన శాంత ఈసారి మొక్కజొన్నలు పండించమని చెప్తుంది. చెంగయ్య శాంత చెప్పినట్లుగానే మొక్కజొన్న పంట వేస్తాడు. ఎన్నో ఏళ్ల నుంచి బంజర భూమిగా పడుండి ఏమాత్రము సాగు చెయ్యని నేల అవ్వడంతో పెద్ద పెద్ద కంకులతో మొక్కజొన్నలు బాగా పండుతాయి. అవి అన్నిటినీ కోసి చెంగయ్య వాటిని ఇంటికి పంపిస్తాడు. అడుగున ఉన్న వేళ్ల మొత్తాన్ని ఆ పిశాచినే తీసుకోమని వదిలేస్తాడు. చెంగయ్య తెలివితేటలు చూసిన పిశాచానికి ఆశ్చర్యం కలుగుతుంది. ఈసారి ఎలాగైనా చెంగయ్య వేసే పంట మొత్తం తానే స్వాధీనం చేసుకోవాలని పిశాచం ఆలోచిస్తూ ఉంటుంది. చెంగయ్య ఆ మొక్కజొన్నలన్నిటినీ అమ్మగా వచ్చిన ధనంతో కరణం కోరుకున్నట్లే 100 వరహాల ధనాన్ని కూడా పూర్తిగా ఇచ్చేస్తాడు. దాంతో ఇంకా చెంగయ్య ఎంతో సంతోషిస్తుంటాడు. ఇప్పుడు ఆ భూమి అంతా కూడా చెంగయ్య సొంతమవుతుంది. చెంగయ్య మూడవసారి వేసిన ఈ పంట వలన వచ్చిన ధనమంతా వాళ్ళ ఇంటే ఉంటుందని, కాబట్టి ఈసారి మంచి పంటను వెయ్యాలని ఆలోచిస్తూ ఉంటాడు. చెంగయ్య వచ్చి భూమంతా శుభ్రం చేస్తుంటాడు. అయితే పిశాచి కూడా చెంగయ్యకు సహాయం చేస్తూ, ఈసారి నువ్వు పండించిన పంట ఏదైనా సరే పై భాగము, అడుగున నేలలోని వేళ్ల భాగము మొత్తము తనదేనని చెప్తుంది. అయితే చెంగయ్య కష్టపడి పండిస్తున్నాడు కాబట్టి చెట్ల మధ్య భాగము చెంగయ్యదేనని, ఆ విధంగా అయితేనే పంటను వెయ్యనిస్తానని చెప్తుంది. ఆ మాటలు వింటూనే చెంగయ్యకు ఈసారి పంట ఎటు వచ్చినా తనే తీసుకోవాలని ఆలోచించిందని, అందుకనే చెట్లకు పై భాగం కానీ అడుగున వేళ్లల్లో కానీ పంట వస్తుంది. అటువంటి పంట వేస్తే ఈ పిశాచే తీసుకుంటుంది. నేను ఇంత కష్టపడ్డా ఏమీ మిగలదు కదా, ఎలా ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలో అర్థం కావటం లేదని చెంగయ్య బాధగా ఇంటికి వచ్చి ఆ విషయాన్ని భార్యతో చెప్తాడు. ఈసారి ఏ విధమైన పంట వేసినా అది ఆ పిశాచం తప్పక తీసుకుంటుందని, వరి కానీ శనగలు కానీ మొక్కజొన్నలు కానీ ఏమీ పండించడానికి లేదని బాధపడుతూ ఉంటాడు. అయితే చెంగయ్య భార్య మాత్రం నువ్వు బాధపడవద్దని, మనం గుడికి వెళితే అమ్మవారు మనకు ఏదో ఒక మంచి ఆలోచనను ఇస్తుందని ఇద్దరూ కలిసి ఆ ఊరి గ్రామదేవత గుడికి వెళతారు. చెంగయ్య భార్య మనసులో అమ్మవారిని తలుచుకుంటూ తమకు కలిగిన సమస్యను దూరం చెయ్యమని, ఇప్పటికీ 2 సార్లు వచ్చిన సమస్యను ఎదుర్కోగలిగామని, ఈసారి ఈ సమస్యను కూడా ఎదుర్కొనేలాగా తమకు మంచి ఆలోచనను కలిగించమని అడుగుతూ ఉంటుంది. ఆ సమయంలో పొరుగురు నుంచి అక్కడకు వచ్చిన ఒక రైతు అమ్మవారికి కొన్ని చెరుకు గడలను సమర్పిస్తాడు. అది చూస్తున్న శాంతకు ఒక మంచి ఆలోచన కలిగి అమ్మవారు తనకు తోడుగా సహాయంగా ఉన్నదని, అందుకనే ఇటువంటి ఆలోచన కలిగించిందని భర్తకు చెరుకు పంటను వెయ్యమని చెప్తుంది. శాంత చెప్పినట్లుగానే చెంగయ్య చెరుకు పంటను వేస్తాడు. అవి ఎంతో ఏపుగా పెద్ద పెద్ద ఆకులతో రావడంతో చూసిన పిశాచి ఈసారి పంట బాగా వచ్చిందని, ఆ పెద్ద పెద్ద ఆకులలో అడుగున వేళ్లల్లో కాసేవి అన్నీ తనకే వస్తాయని ఎంతో సంతోషిస్తుంటుంది. పంట 6 నెలలు కాగానే మొత్తము కోయించి మధ్య భాగం మొత్తము చెంగయ్య తీసుకుంటాడు. అడుగున వేళ్లని పైన ఆకులను పిశాచం అడిగినట్లే తనకు ఇచ్చేస్తాడు. చెంగయ్య ఆ చెరుకు గడలను తీసుకువెళుతుంటే పిశాచి అవి దేనికి పనికి వస్తాయని అడుగుతుంది. ఈ పంటలో పనికి వచ్చేదే మధ్యలో ఈ చెరుకు భాగమని, పైన ఆకులు కానీ అడుగున వేళ్లు కానీ పనికిరావని పిశాచికి చెప్తాడు. చెంగయ్య మాటలు విన్న పిశాచి చెంగయ్యతో, నువ్వు ఎంతో తెలివైన వాడివి. నేను నీ ప్రతి అవకాశాన్ని నీ నుంచి దూరం చెయ్యాలనుకున్నాను. కానీ నువ్వు కష్టపడే లక్షణము, నీ తెలివితేటలు చూసిన నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. కరణం బాకీని తీర్చిన నువ్వు నీ తెలివితేటలతో ఈ భూమిని నీ సొంతం ఎలా చేసుకుంటావో చూసేందుకే నిన్ను పరీక్షించానని, కరణం అప్పు తీరినప్పుడే ఈ భూమి నీ సొంతమైనది. నువ్వు కోరుకున్నట్లు కొంత భూమితో పాటు ఒక మంచి ఇంటిని కూడా నిర్మించుకోమని తను ఉండే స్థావరం నుంచి కొన్ని బంగారు నాణేలను తెచ్చి చెంగయ్యకు ఇస్తూ, చెంగయ్యకు తను చేసిన సహాయానికి దైవం తనకు పిశాచి జన్మ నుంచి విముక్తిని కలిగించిందని, తను అక్కడ నుంచి వెళ్ళిపోతున్నానని చెంగయ్యకి చెప్పి వెళ్ళిపోతుంది. చెంగయ్య ఇంటికి వచ్చి శాంతతో జరిగిన అన్ని విషయాలను చెప్తాడు. చెంగయ్య మాటలు విన్న శాంతకు దైవం ప్రతి మనిషికి ఒక గొప్ప అవకాశాన్ని కలిగిస్తాడని, ఆ అవకాశాన్ని మనం అజాగ్రత్తతోనూ భయంతోనూ చేజార్చుకోకూడదని, దేవుడు మనకు ఇచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మనం కోరుకున్న సంతోషాన్ని, ఉన్నత స్థితిని పొందవచ్చని శాంతకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకునే ఉన్నత స్థితిని, సంతోషాన్ని పొందేట్లుగా నేను నీకు గొప్ప అవకాశాన్ని కలిగిస్తున్నానని, అది ఏదైనా మనం కోరుకున్న మంచి ఉద్యోగమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, మనం ఇష్టపడిన వ్యక్తితో మన వివాహమైన, బిడ్డలైన, మంచి ఆరోగ్యమైన, ఒక చక్కటి ఇంటినైనా, ఆర్థిక సమస్యలు తీరేట్లు ధనమైనా, మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందుతామని బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేశారు. బాబాగారి పైన భక్తి విశ్వాసాలతో, నమ్మకంతో మనం ఏది కోరుకుంటామో అది మనం పొందేందుకు ఒక గొప్ప అవకాశాన్ని బాబాగారు మనకు అనుగ్రహిస్తారని ఒక చక్కటి సందేశాన్ని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారి అనుగ్రహంతో, బాబాగారి పైన భక్తి శ్రద్ధలతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన సాయి బంధువుల అందరి కోరికలు నెరవేరాలని మన అందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటి కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.